బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న Malacca జలసంధి పరిసరాల్లో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం నేడు వాయుగుండంగా బలపడనుందని APSDMA తెలిపింది. మరో 48 గంటల్లో తుఫానుగా మారనుందని పేర్కొంది. అటు ఇవాళ నైరుతి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని చెప్పుకొచ్చింది. దీని ప్రభావంతో ఈ నెల 28 వరకు దక్షిణ కోస్తా రాయలసీమలో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. 29, 30 తేదీల్లో దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఇక ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు పడతాయని అంచనా వేసింది. ఇక దీనిపై మరింత తాజా సమాచారాన్ని మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
ప్రస్తుతం అది వాయుగుండంగా ప్రభావంతో ఏపీతో పాటు పలు రాష్ట్రాల్లో దీని ప్రభావం కనిపిస్తూ ఉంది. ప్రథమంగా మనం చూస్తున్నట్లయితే ఓవరాల్గా గత 2 రోజుల నుంచి కూడా అటు దక్షిణ కోస్తా నెల్లూరు, ఆ ఒంగోలుతో పాటు తిరుపతి జిల్లాలో గత 2 రోజుల నుంచి కూడా భారీ వర్షపాతం నమోదవుతుంది. ఈ నేపథ్యంలో అటు తమిళనాడుకి భారీగా వర్షపాతం నమోదయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ప్రథమంగా అధికారులు కూడా అప్రమత్తమైన అంశాన్ని మనం చూడొచ్చు. అయితే దక్షిణ అండమాన్ ప్రాంతంలో సముద్ర ప్రాంతంలో ఉన్న తీవ్ర అల్పపీడనం ప్రస్తుతానికి కొనసాగుతుంది. అది ఈరోజు వాయుగుండంగా మారే సూచన కూడా కనిపిస్తూ ఉంది. సముద్ర మట్టం నుంచి మనం చూసినట్లయితే 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా అది ఉపరితల ఆ చక్రవాత ఆవర్తనం కొనసాగుతుంది. అయితే బంగాళాఖాతంలో ఇది వాయుగుండం కూడా మారే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే రాగల 24 గంటలు ఇది వాయుగుండం కూడా పశ్చిమ వాయువ దిశగా కదిలి మరింత బలపడి ఆ నైరుతి బంగాళాఖాత ప్రాంతంలో ఇది తుఫానుగా మారనుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా చేస్తున్నారు. ఈ వాయుగుండం ప్రభావంతో తెలంగాణతో పాటు ఏపీలో ఆ చలి తీవ్రత కూడా పెరిగిందని చెప్పొచ్చు. మరోవైపు వర్ష ప్రభావం కూడా భారీ వర్షపాతం కూడా నమోదయ్యే సూచన కూడా కనిపిస్తూ ఉంది. ప్రథమంగా మనం చూసినట్టయితే ఈ దక్షిణ అండమాన్లో ఈ కొనసాగుతున్న ఈ తీవ్ర అల్పపీడనం అది ఈ రోజుకి వాయుగుండంగా మారిన తర్వాత రాగల 48 గంటల్లో ఇది తుఫానుగా మారే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా దీనికి అధికారులు అయితే అంచనా చెప్పడం జరుగుతుంది. మరోవైపు ఈ సెన్యారు తుఫాన్గా దీనికి నామకరణం చేసే అవకాశం ఉంది. ప్రథమంగా మనం చూసినట్టయితే ఇది వాయుగుండంగా మారిన తర్వాత రాగల 24 గంటలు తుఫానుగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తుఫానుగా మారిన తర్వాత దీనికి శనివారం అని చెప్పేసి కూడా దీనికి పేరు పెట్టే అవకాశం ఉంది. అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేసిన ప్రకారం గత నెలలోనే మొంథా తుఫాన్ వచ్చి తీవ్ర అలజడి సృష్టించింది. ఈ నేపథ్యంలో ఏపీలో పలు జిల్లాల్లో అతలాకుతలమైన పరిస్థితి మనం చూడొచ్చు. రైతులు చేతికొచ్చిన పంట కూడా నష్టపోయిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మరోసారి ఈ తుఫాను హెచ్చరికలతో అటు రైతుల్లో కూడా తీవ్ర ఆందోళన నెలకొంది. ఇప్పుడు ఆ పంట చేతికి అందే సమయంలో ఇట్లాంటి అకాల వర్షాలు, అకాల తుఫానులతో రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోయిన అంశాన్ని మనం చూడవచ్చు. ఇప్పుడు మరోసారి ఈ శనివారం తుఫాను సంబంధించి ఆ రైతుల్లో ఆందోళన చెందుతున్న అంశాన్ని మనం చూడవచ్చు. ప్రథమంగా దీని ప్రభావం అటు రాయలసీమతో పాటు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే సూచన కనిపిస్తున్న నేపథ్యంలో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రాంతాల్లో ప్రథమంగా ఆ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా చాలా అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు తెలియజేయడం జరిగింది. అయితే తమిళనాడు, పుదుచ్చేరి, కారైకాల్లో దీని ప్రభావం కూడా ఎక్కువగా ఉండబోతుంది. అయితే శనివారం తుఫాను కూడా బలపడే సూచన కూడా కనిపిస్తూ ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం అది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ అది 26వ తేదీకి అది ఆ తుఫానుగా మారే అవకాశం ఉంది. ఒకవేళ తీవ్ర తుఫానుగా ఒకవేళ మారితే మరింత ప్రభావం కూడా దీని ప్రభావం ఉండనుంది. ప్రథమంగా మనం చూసినట్లయితే అటు తమిళనాడులో ఎక్కువగా దీని ప్రభావం ఉండబోతుంది. ఏపీకి వచ్చేటప్పటికే నెల్లూరు, చిత్తూరు, ఆ పశ్చిమ రాయలసీమ పరిసర ప్రాంతాల్లో దీని ప్రభావం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ఈ రోజు నుంచి దీని ప్రభావం కూడా కనిపించే అవకాశం ఉంది. అక్కడక్కడ వర్షాలు కూడా కురిస్తే వాతావరణం కూడా మారే అవకాశం ఉంది. ప్రథమంగా చిరుజల్లు పడిన తర్వాత ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. మరోవైపు ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా మోస్తారు వర్షాలు పడతాయని కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఈ నెల 27 వరకు కూడా అటు తమిళనాడు, పుదుచ్చేరి కూడా వర్ష సూచన వాతావరణ శాఖ సూచన చేసింది. మోందా తుఫాన్ ప్రభావంతో కూడా అటు చెన్నైలో ఇప్పటికే చాలామంది ఇబ్బంది పడిన పరిస్థితి. ఇప్పుడు మరోసారి ఈ రైతులు మరోసారి ఈ తుఫాను నేపథ్యంలో తీవ్ర అలజడి ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు అలర్ట్ చేశారు. దీనికి సంబంధించి విపత్తుల శాఖ కూడా దీనిపై ఒక రివ్యూ కూడా ఏర్పాటు చేసింది. ప్రథమంగా గతంలో మోందా తుఫాను నుంచి ఏ విధంగా ఏ ప్రాంతాలు దెబ్బతిన్నాయి, ఏ ప్రాంతాలు నష్టపోయో దీని అంటూ ఒక నివేదిక ఉంది. ఇప్పుడు మరోసారి దీని ప్రభావం ఉండబోతున్న నేపథ్యంలో ప్రజలు అలర్ట్ చేస్తూనే మరోవైపు రైతులు కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రథమంగా ఎక్కడైతే ఆ వరి కోత కోసారో అవన్నీ కూడా పూర్తిగా సేఫ్టీగా ఆ కవర్లన్నీ కప్పేసి ఎవరికి నష్టం వాటిల్లకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు కూడా చేపడుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ఉత్తరాంధ్ర కూడా చలి తీవ్రత భారీగా పెరిగిందని చెప్పొచ్చు. అటు అల్లూరి జిల్లా, అరకు, పాడేరుతో పాటు విశాఖ జిల్లాలో కూడా దీని ప్రభావం కనిపిస్తూ ఉంది. సో గత రాత్రి నుంచి కూడా విశాఖలో బలమైన ఈదురుగాలు వేస్తున్నాయి. మనం విజువల్స్లో చూసిన ప్రకారంగా సముద్రంలో కూడా పూర్తి స్థాయిలో అలజడిగా ఉంది, వాతావరణం కూడా అలజడిగా ఉంది, కెరటాలు కూడా ఊగుతున్నాయి అనే అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో గత 24 గంటలు కూడా పూర్తిగా విశాఖలో చలి తీవ్రత కూడా పెరిగిందని మనం చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా ఈ తుఫాను మరింత బలపడే అవకాశం ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రజలు ప్రథమంగా కోస్తాంధ్రతో పాటు దక్షిణాంధ్ర ఉన్న ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.